వర్షం వచ్చే టైంలో ఒక ఊరిలో చెరువు దగ్గర ఒక చెట్టు ఉంది. ఆ చెరువు మీద రెండు కోతులు కూర్చున్నాయంట. రెండు కోతులు ఆ చెరువు దగ్గర ఈవినింగ్ టైంలో రెండు కోతులు కూర్చొని ఉన్నాయి. అయితే ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చింది. ఆకాశవాణి ఆకాశవాణి అంటున్నారు ఎంతమంది మనం చిన్నప్పుడు లెటర్ రాస్తుంటే ఆకాశవాణి రాస్తుంటే ఒక అడ్రస్ లేకుండా కొంతమంది బేరీ చేయాలంటే
ఆకాశరామ ఆకాశరామ.
ఆ? ఆకాశరామ, కరెక్ట్ అమ్మ, ఆకాశరామ అని ఒకటి రాస్తుంటే ఉత్తరాలు. అట్లా ఒక ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చిందంట. ఆ రెండు కోతులకు ఏమని వచ్చింది వినపడదంటే, మీలో ఎవరైతే ముందు ఆ చెరువులో దుంకుతారో, పైనుంచి ధర్ముడు ఎవరైతే ఫస్ట్ దుంకుతారో వాళ్ళు ఒక బంగారు లేడీలాగా మారి మీరు పైకి వస్తారు అని చెప్పి ఆకాశం నుంచి చిన్న శబ్దం వచ్చిందంట. శబ్దం రాగానే ఏమైందంటే ఒక రెండు కోతులు మొహమాలు చూసుకున్నాయి, నిజమా కాదా, ఏదైతే అని చెప్పి ఒక కోతి చేసిందంటే అయితే అయితే అని చెప్పి దుంకేసింది. ఆ దుంకంగానే నిజంగానే చెప్పి ఆకాశంలో వినపడట్లే ఆ మంచి బంగారు లేడీ అయ్యి తయారయ్యి మంచి మొత్తం పైలంతా బంగారుతో లేడీగా బయట బయట పైకి వచ్చేసింది. అక్కడ చెట్టు కాడ ఉండి ఒకడు చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నాడు. ఈ ఆకాశం సౌండ్ రావడం, ఆ కోతులకు మీరు చెప్పడం, కోతులు చెప్పేదంతా విని కూడా వినపడేది. ఆ కోతిని బంగారు లేడీ పైకి వచ్చిన తర్వాత వీడు పోయి, అవును ఆ కోతి దుంకింది, మరి నువ్వు అట్లే కూర్చున్నావు ఎందుకు అంటే, ఒకవేళ నేను బంగారు లేడీ కాకపోతే అన్నది. అది కాకపోతే కోతి లాగా ఉంటావు, ఏమైంది ఇప్పుడు? ఇప్పుడు కోతినే కదా, ఇప్పుడు ఇప్పుడు ఏమైంది, పోయినా నేను ఏం కాదు కదా, దుంకితే కూడా నువ్వు ట్రై చేస్తే నువ్వు కూడా అవుతున్నావేమో అంటే, నేను కోతి కోతిని బంగారు లేడీ కాకపోతే ఇప్పుడు అయితే ఇప్పుడు అయినావా? కోతి కోతిలాగా ఉంటావు అంటే కూడా కోతి కోతిలాగానే ఉంటుంది కదా, అది దుంకింది కూడా బంగారు లేడీ వచ్చింది, అది ట్రై ఏం చేయలేదు నువ్వు అని చెప్పి వీడు అడుగుతున్నా, ఇంత సమాధానం లేదు. ఒక అవకాశం వచ్చినప్పుడు సీనియర్ మీరు ఆరు నెలలు మాతో జర్నీ చేయండి, మీరు మాలాగా అవుతారంటే కాకపోతే.